అనగనగా ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఇద్దరు పేద అక్క తమ్ముడు ఉండేవారు. వారితో పాటు వారి అమ్మ నాన్న కూడా ఉండేవారు. వారు చాలా పేదవారు అని ఎవ్వరూ లెక్క చేయరు. మీరు పేదవాళ్ళు అని ఊరికే అందరూ దూరం పెట్టేవారు. వాళ్ళ అమ్మ నాన్న కూలి పని చేస్తారు. ఒకరోజు వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కలిసి పో కూలి పనికి వెళ్ళారు. అప్పుడు వాళ్ళ తమ్ముడు అక్క దగ్గరికి వచ్చి, అక్క అక్క నాకు బాగా ఆకలి వేస్తుందక్క అని చెప్పాడు. అవునా తమ్ముడు అని అనింది అక్క. తమ్ముడు ఏడుస్తూ ఉంటాడు. తమ్ముడు ఏడవకు తమ్ముడు అని చెప్పి వాళ్ళ అక్క అన్నం అడగడానికి వెళ్ళింది. వాళ్ళ ఇంటి పక్కన ధనికవంతుల ఇల్లు. వాళ్ళ అక్క ఇంటికి వెళ్ళి చూసింది. అప్పుడు వాళ్ళు అన్నం తింటున్నారు. వారిని కొంచెం అన్నం పెట్టమని అడిగింది. దయచేసి కొంచెం అన్నం ఉంటే పెట్టండి, మా తమ్ముడు బాగా ఏడుస్తున్నాడు అని చెప్పింది. మా అమ్మ మాకే వండి పెట్టింది, అది మేమే తినాలి అని చెప్పింది. దయచేసి కొంచెం పెట్టండి చాలు అని అడిగింది. మీరు పేదవాళ్ళు అని అన్నం చేతికి ఇవ్వకుండా విసిరేస్తారు. ఆమె కింద పడ్డ అన్నం ఎత్తి అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అన్నాన్ని ఏరుకొని తన తమ్ముడికి తినిపిస్తుంది. ఆమె ప్రతిరోజు బడికి వెళ్ళి చదువుకునేది. తను చదువుకునే పాఠశాలలో ఇద్దరు బాగా డబ్బున్న అక్క చెల్లెలు ఉండేవారు. వారి దగ్గర మంచి పుస్తకాలు, వాటికి అట్టాలు వేసి ఉండేవి. ఈమె దగ్గరేమో సరిగా పుస్తకాలు లేవు. వారు చింపి వేసిన తెల్ల కాగితాలను ఆమె ఏరుకొని చెప్పిన అంశాలను ప్రాక్టీస్ చేసేది. తను బాగా చదువుకునేది. వారు మాత్రం డబ్బులను సమయాన్ని వృధా చేసేవారు. పేదవారి పిల్లలు వాళ్ళ అమ్మా నాన్న మాటలు బాగా లెక్క చేసేవారు. కానీ ఈ డబ్బున్న పిల్లలు వాళ్ళ అమ్మా నాన్న మాటలు లెక్క చేయరు. పది సంవత్సరాల తరువాత డబ్బున్న పిల్ డబ్బున్న త పిల్లల తల్లిదండ్రులు ఒక ప్రమాదంలో చనిపోయారు. వాళ్ళ పిల్లలు బాగా ఏడుస్తున్నారు. ఈ డబ్బున్న పిల్లలకు ఏ పని ఎలా చేయాలో తెలియదు. ఇక వారు పిచ్చివారై రోడ్ల మీద. అటు పేద అమ్మాయి పెద్ద కలెక్టర్ ఆఫీసర్ అయింది. ఆమె అలా తింటున్న వారిని చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కదా అని అడిగింది. నాకు చిన్నప్పుడు అన్నం పెట్టిన వారు కదా, ఏమైంది మీరు ఇలా అయిపోయారేంటి? మా అమ్మ నాన్న చనిపోయారు, రండి మా ఇంటికి తీసుకువెళ్తాను అని చెప్పింది. ఆమె వారిని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళింది. వారికి మంచి ఆహారం పెట్టి, మంచి దుస్తులు ఇచ్చి, వారికి ఉద్యోగం ఇప్పించి వారిని పోషిస్తుంది. నీతి: ఇతరులకు సహాయం చేయవలెను, ఎవరిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు.